పుట్టా సుధాకర్ యాదవ్ గెలుపుకు తమ వంతు కృషి చేస్తామని వైసీపీ నుండి టిడిపిలో చేరిన రాయపరెడ్డి ఈశ్వర్ రెడ్డి అనుచరవర్గం బ్రహ్మంగారిమఠం మండలం తొట్లపల్లి నందు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పుట్టా సుధాకర్ యాదవ్ కి ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు. అనంతరం పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో స్థానిక నాయకులు రాయపరెడ్డి ఈశ్వర్ రెడ్డి, కిట్టు చిన్న ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన రాయపరెడ్డి నరసింహారెడ్డి ఆలియాస్ తోక నరసింహారెడ్డి, పోలయ్య, కాస సంజీవరెడ్డి, నరసింహారెడ్డి, పతి గోపాల్రెడ్డి, విశ్వనాథరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ప్రతాపరెడ్డి, వెంకటరమణారెడ్డి టిడిపిలో చేరారు. వీరికి పుట్టా సుధాకర్ యాదవ్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, సీనియర్ నాయకులు మూడమాల పోలిరెడ్డి, ఎస్ఆర్ శ్రీనివాసరెడ్డి, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Professional mix by DJ Dani.
నువ్వు మీ వైసీపీ.
అన్న ఖుషి చూడండి అన్న, అన్న వన్ మినిట్ ఇక్కడ చూడండి సార్. బాబు ఎన్ని కూడా
ఓకే.
ఓకే సార్. పట్టుకో, దండ పట్టుకో, దండ పట్టుకో. Okay right, ready.
కిట్టన్న ఇక్కడ చూడు.
నిలబడండి అన్న, ఒక్క నిమిషం.
చిన్న.
అన్న విష్ణు చూడన్నా.
కానీ.